నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్మడి కడప జిల్లా ప్రస్తుత అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం రెడ్డి చెరువు కట్టపైన ఆదివారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మామిడికాయల లోడుతో వెళుతూ ఉన్న లారీ బోల్తా పడడంతో 9 మంది కూలీలు మృతి చెందగా మరో 12 మంది గాయపడ్డారు. ప్రత్యక్ష సాక్షులు, పోలీసులు తెలిపిన వివరాల మేరకు రాజంపేట మండలం ఇసుకపల్లి గ్రామ పరిసరాలలో తోటల నుంచి మామిడికాయలు కోయడానికి రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట ఎస్టీ కాలనీ, తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం వద్దివేడు, కల్వకుంట ప్రాంతాలకు చెందిన 21 మంది కూలీలు ఆదివారం వచ్చారు. మామిడికాయల లోడుతో రైల్వే కోడూరు మార్కెట్కు వెళుతూ ఉన్న లారీ పైన వీరంతా కూర్చున్నారు. లారీ పుల్లంపేట మండలం రెడ్డి చెరువు కట్టపైన అదుపు తప్పి బోల్తా పడడంతో కూలీలంతా లోడు కింద పడ్డారు. కూలీలు పనికి తీసుకువెళ్లిన మేస్త్రి శివ ఒక్కరే చిన్న గాయాలతో బయటపడగా అతని భార్య చిట్టమ్మ 25 సంవత్సరాలు, సుబ్బరత్నమ్మ 45 సంవత్సరాలు, గజ్జల దుర్గయ్య 32 సంవత్సరాలు, గజ్జల శ్రీను 33 సంవత్సరాలు, గజ్జల లక్ష్మీదేవి 36 సంవత్సరాలు, రాధ 39 సంవత్సరాలు, గజ్జల రమణ 42 సంవత్సరాలు, వెంకట సుబ్బమ్మ 37 సంవత్సరాలు ఘటనా స్థలంలోనే మృతి చెందారు. వద్దివేడు గ్రామానికి చెందిన మునిచంద్ర 38 సంవత్సరాలు రాజంపేట ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. Vadamanchili Venkatesu, Gajjala Venkataiah, G Seenaiah, G Lakshmi, Venkataramana, Siddamma, G Venkatesh, Poli Venkatesu, Polamma, Chenchulakshmi, Gangamma తదితరులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదం పైన జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలను ఆదుకుంటామని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏది ఏమైనా సరే కానీ ఈ ప్రమాదంలో మొత్తం 9 మంది చనిపోగా ఇద్దరు మృత్యుంజయులుగా అయితే మిగలడం జరిగింది. రెడ్డిపల్ల చెరువు కట్టపైన లారీ బోల్తాపడి చనిపోయిన వారంతా నిరుపేద గిరిజనులే. పొట్టకూటి కోసం వలస వచ్చారు. పనులు చేసుకుని తిరిగి వెళుతూ ఉండగా మృతి చెందారు. ఇదే ఘటనలో ఇద్దరు చిన్నారులు క్షేమంగా బయటపడ్డారు. లారీ క్యాబిన్ లోపల కూర్చోవడంతో గోత్రి, చెంచిత ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. కానీ చిమ్మ చీకట్లో ఏమి జరిగిందో తెలియక బోరున విలపించారు. లారీపై కూర్చున్న వారిలో 9 మంది చనిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. 9 మంది చనిపోవడం అంటే కానీ పొట్టకూటి కోసం వాళ్ళు వలస వచ్చి ఏదో కూలి పనులు చేసుకుంటూ ఉంటే ఆ దేవుడికి కూడా కనికరం ఉందో లేదో కానీ, అలాగే లారీ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు ఆటోలు కానీ లారీలు కానీ టాప్ పైన కూర్చొని ప్రయాణిస్తూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరం. ప్రమాదం జరిగితే కానీ ఇంత పెద్ద మొత్తంలో అయితే ప్రాణ నష్టం ఉంటుంది. కాబట్టి వారి యొక్క పవిత్ర ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.